Hi అండి, welcome back to Nikki's Choti World. ఇవాళ మనం ఇంట్లోనే వెజ్ kushka recipe ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్న తర్వాత అందులోకి పోపు దినుసులు, కొంచెం కరివేపాకు అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న గార్లిక్, ఈ మూడు వేసుకొని స్లైట్గా ఫ్రై చేసుకోండి. దాని తర్వాత ఇందులోకి మీడియం సైజ్ ఆనియన్ని పొడుగా కట్ చేసి వేసేసుకోండి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పొడుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 6-7 వరకు స్లిట్ చేసి వేసేసుకోండి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజ్ టొమాటోలను సన్నగా కట్ చేసి వేసుకోండి. మనం యాడ్ చేసుకున్న టొమాటోలు బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక కప్పు పెరుగు, దీంతో పాటు 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, కొంచెం పసుపు, కొంచెం మిరియాల పొడి, ఈ 4 యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ని 2 కప్స్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని మీడియం టు హై ఫ్లేమ్ పైన మంచిగా టాస్ చేసేసుకొని పైనుంచి ఒక లెమన్ని పిండేసుకున్నారంటే మన వెజ్ kushka రెడీ అయిపోతుంది. ఇలాంటి మరెన్నో ఇన్స్టెంట్ రెసిపీస్ కోసం like, share and subscribe to Nikki's Choti World.